Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఆమేన్. ఆదరించును, I support. ఈ వాక్యం ద్వారా దేవుడు తన ప్రజల పట్ల, ఇక్కడ ఇశ్రాయేలుల పట్ల, అంతిమంగా విశ్వాసుల పట్ల అనగా తనకున్న అపారమైన ప్రేమను, కరుణను తెలియచేస్తా ఉన్నాడు. తల్లి తన బిడ్డను ఎంత ప్రేమతో, ఆప్యాయతతో, ఓదార్పుతో చూసుకుంటుందో అంతకు మించిన ప్రేమతో దేవుడు మనల్ని ఆదరించి ఓదారుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇది దేవుని నమ్మకమైన సంరక్షణకు మరియు కనికరానికి ప్రతీక. ఈ వచనం యొక్క మనం చూస్తే దేవుని యొక్క కనికర స్వభావాన్ని మరియు ఆయన ప్రజలకు ఇచ్చే సురక్షితమైన ఆశ్రయాన్ని నొక్కి చెప్తా ఉంది. లోకములో మనకు ఎన్నో కష్టాలు, బాధలు ఎదురైనా తల్లి ఒడిలో బిడ్డకు లభించే భద్రత లాంటి ఆదరణను, శాంతిని దేవుడు మనకు ఇవ్వగలడు అనే గొప్ప నిరీక్షణను ఈ యొక్క వాక్యము మనకు అందిస్తా ఉంది. తల్లి ఆదరించినట్లు అని తల్లి యొక్క ప్రేమతో కూడా ప్రభు మనలను ఆదరించుట ఎంతటి రమ్యమైన అంశమండి. బిడ్డలను ఖండించుటకు తండ్రి ఉన్నాడు, అయితే ఆదరించుటకు ఒక వ్యక్తి అవసరము కదా. తల్లియే అటు ఆదరించే పనిని స్వీకరించుచున్నది. కొన్ని కుటుంబముల యందు తండ్రి తప్పతాగి వచ్చి పిల్లలను గొడ్డును బాదినట్టు కొట్టును. కొన్ని ఇండ్ల యందు తండ్రి విరాము లేకుండా పని పని అంటూ వెలుచుండును, బిడ్డలను అస్సలు పట్టించుకోడు. కొన్ని ఇండ్ల యందు గొడవలను, తగాదాలను ఉండుట చేత బిడ్డలు మనసుకు నచ్చినట్లు జీవించెదరు. ఇటువంటి పరిస్థితుల యందు తల్లి ఒకటే బిడ్డలపై అక్కరను కలిగి వారిని ఓదార్చి ఆదరించుచున్నది. ఆదరించుటకు ఎవరిని ఉదాహరణముగా చెప్పుట అని తలంచిన ప్రభువు తల్లిని ఏర్పరుచుకునేను. తల్లి ఆదరించినట్లు నేను మిమ్ములను ఆదరింతునని ప్రేమతో సెలవిచ్చుచున్నాడు. ప్రభు మిమ్ములను తండ్రి తన బిడ్డలను ఎత్తుకొని మోయినట్లు ఎత్తుకొని మోయుచున్నాడు. ఎగ్జాంపుల్గా మనం ఇస్రాయేల్ ప్రజలు మనం చూస్తే వారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు ప్రభువారు తన భుజాల మీద మోసుకొని వాగ్దాన దేశానికి నడిపించాడు మన ప్రభువారు. అరణ్య ప్రయాణములో ఎన్ని అద్భుతాలు దేవుడు వారి పక్షాన చేశాడో కదా. కాబట్టి తండ్రి తన బిడ్డలను కనికరించినట్లు దయతో కనికరించుచున్నాడు. అదే సమయమునందు ఆయన తల్లి వలె ఆప్యాయత గలవాడై ఉన్నాడు. అబ్రహామునకు ప్రభు తన్ను బయలుపరుచుకొనుచున్నప్పుడు ఎల్షద్దై అను నామమునందు బయలుపరచుటకు సంకల్పించెను. ఎల్షద్దై అను హెబ్రీ పదమునకు తల్లి వలె రొమ్మును కలిగి ఉన్నవాడు అని అర్థము. మరియు He who has a mother's breast, తల్లి వలె ఆప్యాయత గలవాడు, తల్లి వలె ప్రేమించి పోషించువాడు అను అర్థమును కలిగి ఉన్నది ఆ నామము. అవునండి, ఎల్షద్దాయ్. అనేక మంది బిడ్డలు తండ్రితో సమయమును ఖర్చు పెట్టుచున్న తరుణములు బహు స్వల్పమైనదిగా ఉండుటకు గల కారణము తండ్రి విదేశాల యందు ఉండు లేదా పనుపాటల్లో ఎల్లప్పుడూ పనుల్లో ఉండటము, సంవత్సరమునకు ఒకసారి గాని రెండు సంవత్సరాలకు ఒకసారి గాని ఇంటికి వచ్చును. వారి యొక్క రాకకై బిడ్డలు ఆసక్తితో ఎదురు చూచెదురు. జీవితమందు అత్యధిక శాతము పిల్లలు తల్లితో పాటే ఉండెదరు. తండ్రి యొక్క స్థానమును కూడా చేర్చి వహించి తల్లి తన బిడ్డలను ఆదుకుని నడిపించవలసినదై ఉండును. కొంతమంది బిడ్డలు ఎదిగి చదివి వివాహమై పిల్లలను కనిన తరువాతను అనారోగ్యము ఏమైనా వచ్చినట్లయితే తల్లి చెంతనే ఉండుటకు కోరుకొందురు. ఇప్పుడు నా యొక్క తల్లి నా చెంతన ఉండినట్లయితే ఎంత ఆదరణగా ఉండును, వారి యొక్క ఆదరణ మాటలు వినినట్లయితే ఎంతటి సంతోషముగా ఉండునని అంత తలంచుచుందురు. కొంతమంది పిల్లలు తమ తల్లిదండ్రుల పెద్ద వయసులో కూడా తమకు తోడుగా ఉండాలన్న కష్టములు వాళ్ళు తలంచి ఉంటారు. అవును, తల్లి యొక్క ప్రేమకు సాటి అయిన చోటును మరి ఎవ్వరికి ఇవ్వలేమండి. ఒక తల్లి తన బిడ్డలను ఎన్నడను మరువనే మరువదు. మరవని అత్యంత ఆప్యాయత గల వాత్సల్యతయే తల్లి అండి. A mother's love is the most affectionate and flexible. యొక్క ప్రేమ మనం చూస్తే అది మారని ప్రేమ. ప్రభు సెలవిచ్చుచున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువనని యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనంలో ప్రభువారు సెలవిస్తా ఉన్నాడండి. తల్లైనా మరుస్తాదేమో కానీ నేను మిమ్మల్ని మరువను అంటా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మలను ఎన్నడూను మరువడు. The Lord will never forget you, the children of God. మిమ్మలను మరువని ప్రభువును మీరు ఎన్నడూను మరిచిపోకుడి. ఆమేన్, ఆమేన్. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము రెండవ వచనము. నా జనులను ఆదరించుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను ప్రకటించుడి. ఆమేన్. ఈ వచనం మనం చూస్తే కృప మరియు క్షమాపణ యొక్క సందేశాన్ని తెలియచేస్తా ఉంది. దేవుడు తన ప్రజలను శాశ్వతంగా శిక్షించడు. క్రమశిక్షణ తరువాత ఆయన వారిని ప్రేమతో ఆదరించి ఓదార్చి వారికి కొత్త ఆశను మరియు విమోచనను ప్రకటిస్తాడు. ఈ సందేశం కేవలము ప్రాచీన ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, నేడు పాపభారముతో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అందించే ఓదార్పు సందేశమే నేటి వాక్య ధ్యానము.
ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, ఒకని తల్లి వాని ఆదరించి ప్రేమించుచున్నట్లు మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా నీకు స్తోత్రము. బిడ్డలను ఖండించే తండ్రి ఉన్నట్లు ఆదరించే తల్లిని పెట్టిన దేవా స్తోత్రముల తండ్రి. కొందరు తాగి, కొందరు ఉద్యోగరీత్యా, మరికొందరు కొట్టే తండ్రుల మధ్య ప్రేమించి ఆదరించే తల్లిని పెట్టిన తండ్రి స్తోత్రములయ్యా. మీరు కూడా తల్లివలే మమ్మలను ఆదరిస్తున్నందుకు స్తోత్రముల తండ్రి. తండ్రి తన బిడ్డలను మోసి ఆదరించుచున్నట్లు మీరు మమ్మలను మోసి ఆదరిస్తున్నందుకు స్తోత్రముల తండ్రి. ఎల్షద్దై దేవునిగా మాకు ఆదరణ ఇచ్చు దేవా స్తోత్రము. తండ్రి విదేశాలలో ఉంటే దగ్గరగా ఉండి తల్లి ఆదరించినట్లు నువ్వు మమ్మలను ఆదరిస్తున్న తండ్రి స్తోత్రములయ్యా. ఆ అనారోగ్యముతో ఉన్నప్పుడు తల్లి ఆదరించే రీతిలో ఎవరు ఉండరు. మీరు మాకు రోగములు కష్టములు జీవితమంతా తల్లిలా ఉన్నందుకు స్తోత్రముల తండ్రి. దేవా, నీ ప్రేమ ఆదరణ మరువలేనిది తండ్రి స్తోత్రములనైనా. మా జీవితములో కష్టము రోగము వంటి యుద్ధకాలము సమాప్తము చేసి ఆదరించు దేవా నీకు స్తోత్రముల తండ్రి. మా పట్ల నీకున్న ప్రేమకు ప్రతిగా నీ రాకడ వరకు నీకు లోబడి జీవించు కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.